చూస్తున్నది వైఆర్ఫై న్యూస్ నేను మీ రామాజీ ఈ గ్రామంలో జరగలేదు సరే రీసర్వే జరిగితే దాంట్లో కూడా కొన్ని కొత్త రకాల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి ఎటువంటి ఫేసెస్లో ఈ యొక్క రీసర్వే కూడా చేయడం జరుగుతుంది సో అక్కడ ఒక పూర్తిని ఆక్రమించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆదోని ఏం తక్కువేం కాదు మన దగ్గర తుపాకులు పెట్టలేదు కానీ రకరకాల పోలీసు వాళ్ళని పెట్టు గోండాలను పెట్టు రౌడీలను పెట్టు కబ్జాలను పెట్టు మా పార్టీలోకి వస్తే రా మా కండువా కప్పుకుంటే కప్పుకో లేకపోతే నీ భూమిలో ఏదో లిటిగేషన్ పెడతా మీ అన్ననో తమ్ముడినో బంధువునో హక్కు ఉందని చెప్పి దాన్ని లిటిగేషన్ పెడతా ఒక దుర్మార్గుడైన ఆఫీసర్ కూడా ఉండే మా దగ్గర జయరామిరెడ్డి అని వారు ఆ మనిషి రికార్డులు రికార్డులు మొత్తం మార్చి పడేశారు ఆయన చెప్పిందే లేదు సబ్ కలెక్టర్ లేదు ఏమి లేదు అధికారులకి ఏమి లేదు మొత్తం మార్చి పడేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవరైతే నేను చాలా మంది చెప్పారు నాకు సార్ టీడీపీ కాబట్టి బీజేపీ కాబట్టి జనసేన కాబట్టి మా పొలాలు లాక్కున్నాడు నేను చెప్పాను మీ పొలాలే కాదురాయన వైఎస్ఆర్సిపి కార్యకర్తల పొలాలు కూడా లాక్కున్నారా పాముంట పాము తన పిల్లల్ని తినస్తుందా ఆ రకంగా వైఎస్ఆర్సీపీ సిపి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నాయకుల పొలాలు కూడా ఆక్రమించుకున్నానంటే ఇంతకంటే దౌర్జన్యం ఇంతకంటే దారుణం ఎక్కడ జరుగుతుంది ఈరోజు సాక్షాత్తు సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు సోమవారం వచ్చి నేను కూర్చుంటే ఎనభై శాతం నాకు వచ్చే అడ్జీల్లో భూమి తగాదాలే ఉన్నాయి అని అంటా ఉన్నా వందల కొద్ది పెరిగిపోయాయి కొంతమంది భూమి తగాదాలు ఆక్రమణలు రికార్డులు మారిపోయినాయని చెప్పడాలు కోర్టుకెళ్లి కోర్టు జడ్జిమెంట్లు ఇవన్నీ వేసుకొని తిరుగుతూనే ఉంటారు పాపం నా దగ్గర తిరుగుతారు ఎంఆర్ఓ దగ్గర తిరుగుతారు సబ్ కలెక్టర్ గారి దగ్గర తిరుగుతారు పని పనిగాలే బాధపడతా ఉంటారు ఇవన్నీ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలు అందువల్లే ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద ఒక బాధ్యత వచ్చింది దీన్ని ఎలా పరిష్కరించాలా ఇట్లా వదిలేస్తామా మీరు ఎక్కడ పోండని వదిలేయడం సాధ్యం కాదు వదిలేయడం సాధ్యం కాదు కాబట్టి ఒక కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ భూమి మీ హక్కు రాతల నుంచి వచ్చిందో స్వయార్జితమో లేదా ఎక్కడి నుంచి వచ్చిందో మీరు సంపాదించుకున్న మీ భూమి మీ హక్కు దీన్ని రెవెన్యూ వాళ్ళు కూడాను లేదా అందరూ కూడా దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది అనే ప్రత్యేక కార్యక్రమాన్ని నెల రోజుల పాటు చేస్తా ఉన్నా దీంట్లో ఈ ఒక్క విరూపాపురము ఆదోనిలో మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేడు వేల ఐదు వందల అరవై నాలుగు గ్రామాల్లో ఏక కాలంలో విరూపాపురంలో ఆదోనిలో ఎలా జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పదిహేడు వేల ఐదు వందల గ్రామాల్లో కూడా ఇటువంటి సదస్సులు పెడతా ఎంతకాలము ఐదేళ్లుగా మీరు ఆ ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరిగేది సార్ మా రికార్డు సరి చేయండి సార్ సార్ నా నిజంగా నా పొలమేనండి వాడు ఆక్రమించుకున్నాడండి నిజమైన నా రికార్డులు మార్చి రికార్డులు మార్చి మీరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగేది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న వాళ్ళు సబ్ కలెక్టర్ గారు ఇంకొక ఇన్చార్జ్ నోడల్ ఆఫీసర్ అనే ఒక నాగరాజు గారు అనే టెక్స్టైల్ ఆఫీసర్ జిల్లా అధికారి మిగతా ఆఫీసర్లు ఎంతమంది ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉంటే అందరూ వచ్చి మీ గ్రామంలో కూర్చుంటా ఉన్నారు మీరు అటువైపు చూడండి ఆ టేబుల్ మీద ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉండాల్సినటువంటి రికార్డులన్నీ కూడా తీసుకొని వచ్చి మీ గ్రామంలో కూర్చున్నారు ఇలా కేవలం మీకు మాత్రం మీ గ్రామంలో మాత్రమే కాదు ఒక షెడ్యూల్ వేసుకున్నారు ఈ నలభై ఐదు రోజుల్లో పొద్దున ఒక ఊరు సాయంకాలం ఒక ఊరు మొత్తం రికార్డులన్నీ ఎత్తుకొని పోయేది ఆ ఊరికి ఎంఆర్ఓ పోయేది సబ్ కలెక్టర్ గారు పోయేది ఎమ్మెల్యే పోయేది సర్పంచ్ పోయేది జెడ్పీటీసీలు పోయేది అక్కడికక్కడ కూర్చొని రికార్డులు అక్కడక్కడ చూసి వీలైనన్ని పరిష్కారాలు అక్కడే చెయ్యాలి లేదా మీ పరిష్కారాలు చెప్పి తీసుకొని మీకు ఒక రిసిప్ట్ రసీదు కూడా ఇస్తారు దాన్ని నలభై ఐదు రోజుల్లో తీరుస్తామని హామీ ఇస్తా ఉన్నాం నేను మంచి అవకాశం ప్రజలకు కూడా అందరికీ మంచి అవకాశం ఇది కొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తుల్లో మీ మీ భూములే ఎవరో లాక్కున్నారు కొన్ని చోట్ల ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకున్నారు సబ్స్టర్ ఆఫీసు పోయేది ఏదో సర్వే నెంబర్ వేసేది రిజిస్ట్రేషన్ తయారు చేసుకునేది ఈ భూమంతా అంతా నాది అనేది కొన్ని చోట్ల అటవీ భూములు అడవులకు సంబంధించిన భూములు కూడా ఆక్రమించుకున్నారు ఈ రోజు నాకు చెప్తా ఉన్నారు ఎవరో గణేకల దగ్గర పాడక పండగల దగ్గర నూట యాభై ఎకరాలు ఆక్రమించుకున్నారండి అటవీ శాఖకు సంబంధించిన భూమి అని చెప్తున్నారు దాన్ని కూడా సర్వే చేయిస్తాం ఇలా ప్రైవేటు భూములు ప్రభుత్వ భూములు అటవీ భూములు చివరకు గుళ్ళు కూడా దేవాలయ భూములు ఏదైనా వెంకటేశ్వర స్వామి కో శివుడికో గుడికి ఎవరు మాన్యం ఇచ్చి ఉంటారు అరుణమ్మ గారికి ఎంపీటీసీ శివకుమార్ గారికి బిఆర్ఓ తిరుమల రెడ్డి గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి గారికి అలాగే పంచాయతీ భారతీయ జనతా పార్టీ నాయకుడు గోపాల్ గారికి తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరేష్ గారికి జనసేన పార్టీ నాయకుడు హుస్సేని గారికి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున చాలా సంతోషం విరపురపురంకి రావడం ఆనందంగా అనిపిస్తుంది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం జనసేన వాత చేస్తున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాల గురించి ప్రజలు చర్చించుకోవాలి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం రోజు పేపర్లో చూస్తాం ఇన్ని అక్రమాలు చేసినారు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి నాయకులు దీన్ని సరిచేస్తాం ఇప్పుడు నేను మీ ద్వారా ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్న ఆదోనిలో కానీ రాష్ట్రం అంతా కూడా మౌనం వినండి భరించాల్సిన అవసరం లేదు ఎప్పుడో జరిగిపోయిందని బాధపడాల్సిన అవసరం లేదు ధైర్యంగా ముందుకు రండి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి మీ రికార్డు ముందు పెట్టండి జరిగిన తప్పు ఏమిటో చెప్పండి కంప్లైంట్ చేయడానికి మీరు ముందుకు రాకపోతే మేము మీ సమస్యలు ఎలా పరిష్కరిస్తాం నేను కూడా ఎమ్మెల్యే ముందు ఎన్నికల సందర్భంలో చెప్పినాను ఈ ఊర్లో ఉన్న కబ్జాలన్నీ విడిపిస్తాను అని మాట ఇచ్చిన ఆ మాటకి ఈరోజు కూడా కట్టుబడి ఉన్నా కొంతమంది కంప్లైంట్ తోస్తా ఉన్నారు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా దయచేసి అందరూ రండి కొంతమందికి మెడ మీద కత్తి పెట్టి ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి తుపాకీ పెట్టి అక్కడ కోర్టులు లాక్కున్నాడో ఒక పెద్ద పోర్టు ఒక వేల కోట్ల రూపాయలు కోర్టు లాక్కున్నాడని పత్రికలు పత్రికల్లో చూస్తా ఉన్నాం ఇక్కడ కూడా మెడ మీద కత్తి పెట్టి బలవంత పెట్టి పోలీసులు ఎండగా పంపించి భయపెట్టి రికార్డులు మార్చి మీ ఆస్తులన్నీ దోచుకుని ఉన్నారు కదా ఇప్పుడు రండి ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి మీ భూమిని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా భయపెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా రండి జరిగిపోయింది ఏమి ఇబ్బంది ఏమి లేదు దాన్ని మొత్తం తిరగదొడతాం నిజంగా మీ భూమిని ఎవరన్నా బలవంతంగా లాక్కొని ఉంటే పది రూపాయల భూమిని ఒక రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే అవన్నీ కూడా వెనక్కి తీస్తాం మీకు న్యాయం చేస్తాం మీకు తోడుంటాం మీ కష్ట నష్టాల్లో మేము భాగం భాగస్వాములు అవుతాం ఈ ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ నలభై ఐదు రోజుల కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా అందరికీ చెప్పాలా ఎందుకంటే పొద్దున పూట కదా అందరూ పనులు పోయి ఉంటారు మధ్యాహ్నము పనులు పోయి ఉంటారు అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి మీకు ఇలా చాలా మందికి ఒకవేళ మీ భూమి ఎంత ఉంది రికార్డు ప్రకారం ఎంత ఉంది ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నా మనం రికార్డులు ఇక్కడ పెట్టాము గ్రామ రికార్డులన్నీ పెట్టాము అలాగే గ్రామ మ్యాప్ పెట్టాము విలేజ్ మ్యాప్ అందులో మీ సర్వే నెంబర్ చూసుకోవచ్చు అలాగే రికార్డ్స్ లో మీ భూమి ఎంత ఆన్లైన్ లో ఎక్కిందో చూసుకోవచ్చు ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవచ్చు ఏవైనా పిటిషన్స్ అంటే సర్వీసెస్ మనకి మ్యూటేషన్ ఆన్లైన్ ఎక్కించాలన్నా లేకపోతే సబ్ డివిజన్ చేయాలన్నా ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఛార్జెస్ ని ఈ ముప్పై మూడు రోజులు ఆ చార్జెస్ ని వేవ్ ఆఫ్ చేసింది అందువల్ల ఏంటంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీకు ఏమైనా ఇలాగ రెవెన్యూ సర్వీసెస్ అవసరం ఉంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు మనకి ఇక్కడ డిస్ప్లేస్ట్రెండ్స్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది రిజిస్ట్రేషన్ చేస్తారు అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా పిటిషన్ రూపంలో తీసుకుని నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ లో రెవెన్యూ సర్వీస్ అయిన తర్వాత నలభై ఐదు రోజుల లోపు ఈ సమస్యలు పరిష్కరించే దిశగా వీళ్ళు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది కృషి చేస్తాము సో అలాగే ఊర్లో లాంగ్ స్టాండింగ్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నా సరే సామరస్యపూర్వకంగా ఊర్లో సమస్య